త్వరలో ప్రారంభం కానున్న గణేష్ ఉత్సవాలకు సంబంధించిన భద్రతా ఏర్పాట్లపై రాచకొండ పోలీస్ కమిషనర్ శ్రీ సుధీర్ బాబు ఐపీఎస్ భాగ్యనగర్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులతో నేరేడ్మెట్లోని కమిషనర్ కార్యాలయంలో సమన్వయ సమావేశం నిర్వహించారు. హాజరైన వారితో చర్చించి క్షేత్రస్థాయిలో గణేష్ ఉత్సవ నిర్వాహకులు ఎదుర్కొనే సమస్యలను తెలుసుకుని వాటి పరిష్కారం కోసం సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సమావేశంలో కమిషనర్ గారు మాట్లాడుతూ గణేష్ విగ్రహాల ఏర్పాటు మరియు నిమజ్జనం ప్రణాళిక ప్రకారం జరిగేలా ఎక్కడా ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా నిర్వహించాలని పోలీసు శాఖ కృషి చేస్తుందని, కమిటీల నిర్వాహకులు కూడా సహకరించాలని తెలిపారు. గణేష్ శోభాయాత్రలో ఎలాంటి ఆటంకాలు తలెత్తకుండా నిర్వహించడానికి పోలీసులతో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. రాష్ట్రంలో జరుపుకునే అతిపెద్ద ఉత్సవాల్లో ఒకటైన గణేష్ వేడుకలను భక్తులు శాంతియుతంగా ఘనంగా జరుపుకోవాలన్నారు. మండపాల్లో అగ్ని ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, గణేష్ వేడుకల్లో ఎక్కడా శాంతి భద్రతల సమస్య రానివ్వద్దని సూచించారు. ఉద్రిక్తత పరిస్థితుల్లో కూడా చట్టాన్ని చేతుల్లోకి తీసుకోకూడదని, ప్రశాంతమైన వాతావరణంలో వేడుకలు జరిగేలా చూడాలని నిర్వాహకులకు సూచించారు. మండపాల్లో డీజే ఏర్పాటుకు అనుమతి లేదని, గణేష్ మండపంలో రోజంతా వాలంటీర్లు తప్పనిసరిగా ఉండే విధంగా చూడాలని, రాత్రి సమయంలో కనీసం ముగ్గురు ఉండేలా చూసుకోవాలని మరియు భక్తుల సందర్శనను దృష్టిలో ఉంచుకుని మండపాలలో క్యూ లైన్లను ఏర్పాటు చేసేలా నిర్వాహకులు చర్యలు తీసుకోవాలని సూచించారు. తాత్కాలిక ప్రాతిపదికన అయినా ఉత్సవాలు ముగిసే వరకు సీసీటీవీలు ఏర్పాటు చేసుకోవాలని, గణేష్ మండపాల నిర్వాహకులు కమిటీ వివరాలు, మండపాల బాధ్యత వహించే వారి వివరాలు, ఫోన్ నెంబర్లతో కూడిన ఫ్లెక్సీలను మండపంలో ఏర్పాటు చేయాలన్నారు. సమీపంలో ఉన్న చెరువు లేదా కుంటల లోతును బట్టి విగ్రహాల ఎత్తును నిర్ణయించి ఏర్పాటు చేయాలని సూచించారు. గణేష్ నవరాత్రోత్సవాల ఏర్పాట్ల నిర్వహణ భద్రతకు సంబంధించిన రాచకొండ పోలీస్ అధికారులు, జీహెచ్ఎంసీ, అగ్నిమాపక శాఖ, నీటిపారుదల శాఖ, వైద్య శాఖ, విద్యుత్, రవాణా తదితర శాఖల అధికారులతో సమన్వయ సమావేశాలు ఏర్పాటు చేస్తున్నామన్నారు. అవసరమైన మేరకు అన్ని శాఖల అధికారుల ఫోన్ నంబర్లతో కూడిన బుక్లెట్లను త్వరలోనే గణేష్ ఉత్సవ నిర్వాహకులకు అందిస్తామని పేర్కొన్నారు. వీరందరితో కలిసి సమన్వయం చేసుకుంటూ శాంతియుతంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు సజావుగా జరుపుకునేలా చూడాలన్నారు. నిమజ్జనోత్సవానికి అవసరమైన పోలీస్ బందోబస్తు, స్విమ్మర్స్, నిమజ్జనానికి వినియోగించే క్రేన్స్, లైటింగ్స్, సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. నిమజ్జనం సందర్భంగా చెరువులు, ఇతర నిమజ్జన నీటి కుంటల వద్ద వీధి దీపాలు, ఫ్లడ్ లైట్లు, అవసరమున్న మేర క్రేన్లను ఏర్పాటు చేస్తున్నామన్నారు. భక్తుల సౌకర్యార్థం గణేష్ నిమజ్జనం జరిగే చెరువు కట్టల వద్ద టెంట్లు, విద్యుత్ లైట్లు, బారికేడ్లను, మంచినీటి సౌకర్యం, మొబైల్ టాయిలెట్ల ఏర్పాట్లు, వైద్య సదుపాయాలను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు.
ఈ కార్యక్రమంలో GHMC zonal commissioner Hemantha Keshav Patil IAS, LB Nagar DCP Praveen Kumar IPS, DCP SB Karunakar, DCP crimes Aravind Babu, DCP Muralidhar, DCP traffic Srinivas, DCP Maheshwaram Sunitha Reddy, LB Nagar Medchal అదనపు కలెక్టర్ విజయేందర్ రెడ్డి, పలువురు ఏసీపీలు, భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి, విశ్వ హిందూ పరిషత్ బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి సభ్యులు, ఇతర అధికారులు పాల్గొన్నారు.